డైనోసార్స్ అనేవి భూమి మీద ఉండేవని అన్నారు కదా, ఎప్పుడు ఉండేవి, ఎప్పటి వరకు ఉండేవి?
డైనోసార్స్ భూమి మీద ఉండేవి అనేటువంటిది నిజం. ఎందుకు నిజం అంటే వాటి ఆనవాళ్ళు అనేటువంటివి మనకు దొరుకుతూ ఉన్నాయి. అవశేషాలని అంటూ ఉంటారు కదా, అవి దొరుకుతూ ఉన్నాయి. బైబిల్లో కూడా డైనోసార్స్ని గురించి యోబు గ్రంథంలో కనుక మీరు చూసినట్లయితే డైనోసారస్ బైబిల్లో ఉందా అని చెప్పేసి అడుగుతూ ఉంటారు కొందరు. డైనోసారస్ అనేటువంటివి ఆ జీవి బైబిల్లో ఉంది, డైనోసారస్ అనేటువంటి ఆ పేరు బైబిల్లో లేదు. కారణం ఏమిటి? ఉదాహరణకి ఈవేళ మనము చెన్నై అని అంటున్నాం. చెన్నై అని పేరు పెట్టకముందు కూడా చెన్నై ఉంది, కానీ దాన్ని మద్రాస్ అని పిలిచేవాళ్ళు. మద్రాస్ అని పేరు పెట్టకముందు కూడా ఆ ఊరు ఉంది, చెన్నపట్నం అనేవాళ్ళు. చెన్నపట్నం అనకముందు కూడా ఉండి ఉండొచ్చు. అంటే ఆ ఊరు పేరు అనేటువంటిది పెట్టిన దగ్గర నుంచి పేరు పరిచయం, కానీ పేరు పెట్టకముందు కూడా అది ఉంది. డైనోసారస్ అనేటువంటి పేరు ఎప్పుడు స్టార్ట్ అయింది? డైనోసారస్ అంటే రాక్షస బల్లి. దాని అవశేషాలు బయటపడ్డప్పుడు అది బల్లిలాగా ఉంది, లిజర్డ్ లాగా ఉంది, కాకపోతే చాలా పెద్దగా ఉంది కదా అని డైనో అంటే రాక్షస బల్లి అని అన్నారు. ఇది వీళ్ళు పెట్టిన పేరు. కాబట్టి ఈ పేరు ఇక్కడి నుంచే ఉంటుంది, కానీ ఆ జీవి మాత్రం అంతకు ముందు కూడా ఉంటుంది. మరి అప్పుడు దాన్ని పూర్వం ఏమని పిలిచేవాళ్ళు అనేటువంటిది ప్రశ్న. మీరు కనుక చూసినట్లయితే డైనోసారస్ యొక్క బొమ్మలు అనేటువంటివి ప్రపంచంలో పురాతన కాలంలో చాలా దేశాల్లో బయటపడ్డాయి. అంటే రాళ్ళ మీద చెక్కారు, రాళ్ళ మీద గీశారు. గీశారు అంటే ఊహించుకొని గీస్తే ఒక చోటే ఉండేది. ఇన్ని దేశాల్లో ఉన్నాయంటే వాళ్ళు ప్రత్యక్షంగా చూశారు. దాన్ని వాళ్ళ వాళ్ళ భాషలో ఏమనో పిలిచేవాళ్ళు. ఇవాళ మనం కుక్క అన్నాం, ప్రపంచం అంతా దీన్ని కుక్క అనరు, ఇంగ్లీష్ వాళ్ళు డాగ్ అంటారు. కాబట్టి కుక్క అని ఎక్కడ ఉంది అని వాళ్ళ పుస్తకాలు చూస్తే కుక్క అనే పేరు ఉండదు, కుక్క అనే జీవి ఉంటుంది. కాబట్టి బైబిల్లో మనం చూసేటప్పుడు డైనోసారస్ పేరు ఎక్కడ ఉంది కాదు, ఆ జీవి ఎక్కడ ఉంది అని కనుక మనం చూసినప్పుడు, మీరు గమనించినప్పుడు యోబు గ్రంథం కనుక మీరు చూసినట్లయితే నలభయో అధ్యాయము డైనోసారస్ ఉంటుంది, పేరు ఉండదు. నలభై ఒకటవ అధ్యాయము మీకు ఇక్కడ కనుక చూసినట్లయితే మకరము అని అంటాడు కదా, మీకు ముఖ్యంగా చైనీసు నూడిల్స్ కానీ ఆ బండ్ల మీద కానీ ఉంటుంది. డ్రాగన్ వేస్తాడు, నోట్లో నుంచి మంటలు అలా వస్తూ ఉంటాయి. నిజంగా అలా ఉంటుందా? నోట్లోంచి మంటలు వస్తే అది చచ్చిపోదా అని అడిగారు. చచ్చిపోదు. ఎందుకంటే ఎల్పిజి గ్యాస్ ఎట్లా ఉంటుందో మనకు కూడా లోపల కూడా తిన్న తర్వాత గ్యాస్ ప్రొడ్యూస్ అవుతుంది. అది పైనుంచి రావచ్చు, కింద నుంచి రావచ్చు. అది ముందు స్టేజ్లో అయితేనేమో పై పేగులో నుంచి పైనుంచి వస్తుంది, కింద స్టేజ్లో వచ్చేది కింద నుంచి వస్తుంది. పైనుంచి వచ్చేది వాసన రాదు, కింద నుంచి వచ్చేది వాసన వస్తుంది. అంటే అది ఆ మండే అంత గ్యాస్గా తయారవుతుంది. నేను దాని గురించి చెప్తున్నాను, అంతేగాని వేరే కాదు. కాబట్టి ఒకసారి ఇలాగనే మీరు న్యూస్లో కనుక చదివితే ఒక ఆడ మనిషి చైనాలో అనుకుంటా తిని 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 రాత్రంతా తిని తాగి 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 సిగరెట్ వెలిగిద్దామని వెళ్తే ఆ మంటలు నోట్లోకి వెళ్ళి మొత్తం లోపలంతా పేగులు కాలిపోయినాయి. మీరు అప్పుడు చదివి ఉంటారు. అసలు ఇది ఎట్లా మంటలు లోపలికి వెళ్ళినాయి అని వైద్యశాస్త్రంలో వాళ్ళు అధ్యయనం చేస్తే ఆల్కహాల్ తాగింది, తిన్నది, లోపలంతా పొట్టలో గ్యాస్ ఫామ్ అయిందంట. ఈ తేపినప్పుడు మనకి గ్యాస్ వస్తుంది కదా, నిప్పు వెలిగించినప్పుడు అది వచ్చి అలా లోపలికి వెళ్ళిపోయి మొత్తం అంతా బర్న్ అయిపోయిందంట.
కాబట్టి ఆ జీవిలో ఏంటంటే ఆ గ్యాస్ను ఉత్పత్తి చేసేటువంటి ఆ యొక్క నిర్మాణాన్ని దేవుడిచ్చాడు. కాబట్టి అది మనకి విచిత్రంగా అనిపించవచ్చు, కానీ ఇదంతా చదివితే మనకు ఉంటుంది. కాబట్టి డైనోసారస్ బైబిల్లో ఉందంటే డైనోసారస్ పేరు లేదు, కానీ ఆ జీవి ఉంది.